హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు అందరికీ ఎంతగానో ఉపయోగపడిన కొన్ని మంచి చిట్కాలతో వీడియో చేశానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే చిన్న రిక్వెస్ట్ అండి, ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే కనుక లైక్ చేసి మీకు ఏ టిప్ నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఫస్ట్ టిప్ చూద్దామండి. ఇలాగా ఒక ఐదు లేదా ఆరు వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలండి. వీటిని ఇలాగా గ్రేట్ చేసుకోవాలి. సన్నంగా సన్నగా మనకి తురిమేసుకోవాలండి. ఈ విధంగా చాలా సన్నగా ఉంటేనే బాగుంటుందండి. ఈ విధంగా తురిమేసుకున్న తర్వాత ఈ పేస్ట్ మొత్తాన్ని ఒక దగ్గరికి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోని కోల్గేట్ పేస్ట్ని మనం యాడ్ చేసుకోవాలండి. కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కోల్గేట్ పేస్ట్ తీసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా తీసుకొని ఈ పేస్ట్ని వెల్లుల్లి తురుముని కూడా మనం బాగా మిక్స్ చేసుకొని ఒక చిన్న పేస్ట్ లాగా మనం ప్రిపేర్ చేసుకోవాలి. దీన్ని మనం ఏ విధంగా యూస్ చేయాలంటే, బల్లులతోటి మనం చాలా బాగా ఇబ్బంది పడుతూ ఉంటాం కదండి. ఆ బల్లులు ఈ వెల్లుల్లి వాసనకి అస్సలు దగ్గరికి రావండి. ఈ విధంగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకొని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని మనం ఏ ప్లేస్లో అయితే బల్లుల్ని ఎక్కువగా చూస్తామో ఆ ప్లేస్లో పెట్టుకోవాలండి. ఇది గోడకు కూడా బాగా స్టిక్ అవుతుందండి. లేదు కిచెన్లో పెట్టుకోవాలంటే ఈ విధంగా రౌండ్గా చేసుకొని మనం సెల్ఫ్ల్లోని ఇలాగా కార్నర్స్లో కనుక పెట్టుకుంటే ఈ స్మెల్కి బల్లులు అనేవి అస్సలు దగ్గరికి రావండి. టిప్పు బాగా యూజ్ అవుతుందండి. నెక్స్ట్ టిప్పు చూద్దామండి. ఈ విధంగా మనం ఫుడ్ ఏదైనా ఆర్డర్ పెట్టుకునేటప్పుడు ఇలాగ పైన మూతలు అనేవి ఉంటాయి కదండి, ప్లాస్టిక్ బాక్స్వి ఏవైనా సరే, అలాంటిది ఒక మూత తీసుకోవాలి. అలాగే మనం యూజ్ చేసిన ప్రమిదలు ఉంటాయి కదండి, అవి ఒక మూడు తీసుకోవాలండి. దీన్ని మనం ఇప్పుడు ఒక ఫెవికాల్ తీసుకొని ఈ ప్రమిదల సైడు ఇలాగ ఫెవికాల్ రాసి మనం ఈ మూడు ప్రమిదల్ని కూడా ఈ షేప్లోని మనం ట్రయాంగిల్ షేప్లోని స్టిక్ చేసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా ఈ మూడు కూడా మనం స్టిక్ చేసుకోవాలి. మనం వాడకుండా పడేస్తాము అన్న వాటితోటి మనం చాలా కూడా రీయూజ్ చేసుకోవచ్చండి. మన ఇంట్లో అవసరమైన కొన్ని వస్తువులు కొనకుండా మన ఇంట్లో ఉన్న వాటితోటి ఈ విధంగా మనం రెడీ చేసుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని మనం ఏ విధంగా యూజ్ చేస్తానో చెప్తానండి. మనం పాలు మరిగించేటప్పుడు లేదా స్టవ్ పైన ఏవైనా వేడివి కౌంటర్ టాప్ పైన కానీ లేదా డైనింగ్ టేబుల్ పైన కానీ పెట్టుకునేటప్పుడు మనం స్టాండ్లు అనేవి యూజ్ చేస్తూ ఉంటాం కదండి. అలాంటివి కొనే పని లేకుండా మన ఇంట్లోని ఇలాగా పడేసే వాటితోటి రీయూజ్ చేసుకోవచ్చండి. చూడండి, ఇది మనకి ఒక స్టాండ్ లాగా యూజ్ అవుతుందండి. చాలా బాగా వర్క్ అవుతుంది. ఈ టిప్ మీకు బాగా నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. నెక్స్ట్ టిప్ చూద్దామండి.
ఒక టమాటాని తీసుకొని ఇలాగ హాఫ్ కట్ చేసి తీసుకోవాలండి. ఈ టమాటా పైన కొద్దిగా కాఫీ పౌడర్ వేసుకోవాలండి. మీరు యూజ్ చేసే ఏ కాఫీ పౌడర్ అయినా పర్వాలేదు, ఒక పావు టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే దీనిపైన ఒక హాఫ్ టీ స్పూన్ షుగర్ వేసుకోవాలండి, చక్కెర. ఇప్పుడు దీన్ని మనం ఏ విధంగా యూజ్ చేస్తామంటే, కొంచెం మనం ఫేస్కి దీన్ని స్క్రబ్బర్ లాగా యూజ్ చేస్తామండి. ఇలా వేసి మనం ఫేస్ పైన ఇలాగ స్క్రబ్ చేసుకుంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. స్కిన్ పైన ట్యాన్ రిమూవ్ అవుతుందండి. నెక్స్ట్ మనకి స్కిన్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. స్కిన్ కూడా చాలా గ్లోగా వస్తుందండి. ఇలా స్క్రబ్ చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ చేసుకొని తర్వాత మనం కూల్ వాటర్ తోటి కడిగేసుకోవాలండి. ఇలాగ రెగ్యులర్గా చేయడం వలన మన స్కిన్కి మంచి గ్లో వస్తుందండి. ఈ టిప్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. మీరు చిన్న లైక్ చేయడం వలన నా వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుందండి. నెక్స్ట్ టిప్ చూద్దామండి. చిన్నపిల్లలవైనా పెద్దవాళ్ళవైనా జీన్ ప్యాంట్స్ కానీ నార్మల్ ప్యాంట్స్ కానీ మనకి పొడుగయ్యేటప్పుడు అవి కట్ చేసేస్తూ ఉంటామండి. అలా కట్ చేయకుండా మిషన్ పైన కుట్టకుండా చాలా ఈజీగా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు అది ఎలాగో చూపిస్తాను. ఇలాగా ఒక మార్కర్ కానీ ఒక చాక్ పీస్ కానీ తీసుకొని స్కేల్ తీసుకొని మీకు ఎంత అయితే పొడుగందో అంతవరకు కూడా మనం మార్క్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక చిన్న సూది దారం తీసుకొని వీడియోలో చూపించిన విధంగా ఇలాగా కుట్టేసుకోవాలండి. మనం ఎంతవరకు కట్ చేస్తాం అనుకుంటున్నామో అంతవరకు కూడా ఇలాగా వీడియోలో చూపించిన విధంగా క్రాస్గా కుట్టేసుకోవాలి. ఇలా మొత్తం కూడా కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఇలాగ చివరన మనం మొత్తం కుట్టేసుకున్న తర్వాత ఇలాగ లాగేస్తే మనకి అది వెనక్కి ఫోల్డ్ అయిపోతుందండి.
పేస్ట్ కనుక ఇలాగ లాగితే మొత్తం కూడా మనకి కవర్ అయిపోతుంది.
కుట్టు కూడా కనిపించదు. చాలా బాగా యూజ్ అవుతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేసి ఒక చిన్న లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ చూద్దామండి. మనం దువ్వెనలు అనేవి కడిగే కడుగుతూ ఉంటాం కదండి వీక్లీ వన్స్. అలాగా కడిగే టైం లేనప్పుడు చాలా ఈజీగా మన దువ్వెనలు అనేవి క్లీన్ చేసుకోవచ్చండి. ఇప్పుడు అది ఎలాగో చూద్దాము. ఫస్ట్ మనం క్లీన్ చేసిన దువ్వెన తీసుకొని టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదండి, మనం యూజ్ చేసే ఏ టాల్కమ్ పౌడర్ అయినా పర్వాలేదు. ఇలాగా దువ్వెన పైన కొంచెం వేసుకోవాలండి. ఇలా పౌడర్ వేస్తే క్లీన్ అవుతుందా అనుకోవద్దండి, చాలా బాగా క్లీన్ అవుతుంది. ఇప్పుడు టూత్ బ్రష్ తీసుకోవాలండి. యూజ్ చేయింది పాతది టూత్ బ్రష్ తీసుకొని ఈ విధంగా మనం క్లీన్ చేసుకుంటే చాలా బాగా క్లీన్ అవుతుందండి. కడిగే పని లేకుండా చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి, క్లీన్ చేసిన తర్వాత దువ్వెన చూపిస్తాను. అస్సలు ఎక్కడ కూడా మట్టి లేకుండా జిడ్డు లేకుండా చాలా నీట్గా క్లీన్ అవుతుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి.
ఇలా కొన్ని చాక్ పీసులు తీసుకోవాలండి. ఈ చాక్ పీసుల్ని ఏ విధంగా యూజ్ చేయాలో చెప్తానండి. ఒక పేపర్ తీసుకొని పేపర్ పైన కొద్దిగా బేకింగ్ పౌడర్ వేసుకోవాలండి, వంట సోడా. బేకింగ్ పౌడర్ అనేది మనకి ఏ విధంగా యూజ్ అవుతుందో అందరికీ తెలుసు కదండి. బ్యాడ్ స్మెల్ అనేది లేకుండా చేస్తుంది. ఒక స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ తీసుకోవాలండి. ఇందులోనే ఒక ఫోర్ పీసెస్ వరకు చాక్ పీసెస్ తీసుకోవాలి. చాక్ పీసెస్ అనేది వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటుందండి. తడి ఎక్కడైతే ఉంటుందో అక్కడ మనం చాక్ పీస్ పెట్టామంటే తడి లేకుండా పీల్ చేసుకుంటుంది, అందరికీ తెలుసు కదండి. ఈ విధంగా బేకింగ్ పౌడర్ని చాక్ పీసెస్ని కూడా ఇలాగ ఒక పేపర్లో పెట్టి ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు దీన్ని మనం ఏ విధంగా యూజ్ చేయాలంటే కబోర్డ్స్లోని బట్టలు పెట్టే దగ్గర మనం ఇలాగ ఫోర్ ఫైవ్ మనకి ఎన్ని కావాలంటే అన్నీ ఇలాగా రెడీ చేసుకొని పెట్టుకున్నామంటే బట్టల్లో వచ్చే ముక్కు వాసన కానీ లేదా చెమ్మ కానీ లేకుండా ఇది మనకి బాగా వర్క్ అవుతుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకు ఈ టిప్ బాగా నచ్చుతుంది. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.